ఒక చిన్న గమనిక ఈ మోడ్యూల్స్లో శివా సార్ చెప్పింది వర్డ్ టు వర్డ్ ట్రాన్స్లేషన్ చేయబడలేదు టోటల్గా అర్థమైందాన్ని వాయిస్ చెప్పాను కనుక ఎవరికైనా అర్థం కాకపోయినా లేకపోతే ఇక్కడ తప్పు చెప్పారు అని అనిపించినా కూడా దయచేసి తెలియపరచగలరు సరిదిద్దుకుంటాను థ్యాంక్ యూ Thank you. Thank you. The muscles. See how about the muscle? Okay, which is the strongest muscle in the body? Question number ten. <laughs> Give me answer now. Strongest muscle in the body. <laughs> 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 ah, okay, you're fine. Yeah, <laughs> ah, right, standing, yeah. <laughs> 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 muscle. That's the most special muscle this blood just keep on pumping and pumping and pumping and pumping. And pumping. <laughs> you know look at the muscles each and every muscle has got its way attached to the bone with tendon and ligament and all they're not bending they're all okay which is the which part of the body body but muscles but not bones not attached to the bones question number 12 which muscles in the body is not attached to a bone <laughs> you no know, we up. మనం ఇప్పుడు కండరాల వ్యవస్థను పరిశీలిస్తున్నాం మానవ శరీరంలో ఏ మజిల్ అత్యంత బలమైనదో తెలుసా అది గుండె మజిల్స్ ఇవి ఇరవై నాలుగు గంటలు వారానికి ఏడు రోజులు పంప్ చేస్తూనే ఉంటాయి ఇవి ఎంతో ప్రత్యేకమైన మజిల్స్ శరీరంలోని ప్రతి మజిలు కూడా ఎముకలతో టెండాన్స్ మరియు లెగమెంట్స్ ద్వారా కలిసే ఉంటుంది టెండాన్స్ అంటే ఇది కండరాన్ని అంటే మజిల్ను ఎముకకి బంధించే బలంగా ఉండే తాడు లాంటి కణజాలం అన్నమాట దీని ద్వారా కదలికలు సాధ్యమవుతూ ఉంటాయి అలాగే లిగమెంట్స్ అంటే ఇది రెండు ఎముకలను కలిపి ఉంచే బంధనం లాంటి కణజాలం కీళ్లను స్థిరంగా ఉంచుతుందనమాట టెండాన్స్ అండ్ లిగమింట్స్ అంటే అర్థమది కానీ శరీరంలోని ఒక భాగం ఉంది అక్కడ ఎముకలు లేవు పైకి కిందకి కదులుతూ ఏ విధమైన పరిమితులు లేకుండా పనిచేస్తూ ఉంటుంది అదే కళ్ళ భాగం కళ్ళ మజిల్స్కి వ్యాయామం అవసరం ఉన్నందున బెడ్ యోగాలో కంటికి సంబంధించిన వ్యాయామాలు చేస్తాం The, muscle, the muscles will relax. Okay? When there's too much of too much of exercise, you know what happens here? It forms lactic acid. Okay. That's when your body will cramp. Yeah. Cramp. These muscles must produce all these things. You've got anaerobic respiration and you got Anerobic. anaerobic. Anaerobic, respiration, anaerobic respiration. But it's not when you're running, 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 but you cannot breathe and no matter, it goes to anaerobic respiration. When that happens, brother, you fall down and get cramped. People have become a whole over massage, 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 massage. Right? You see people running, no matter, they fall off. And lactic acid is formed in the muscle. It's part of respiration, called anaerobic respiration. అత్యధికంగా వ్యాయామం చేసినప్పుడు ఏమవుతుందో తెలుసా శరీరంలో లాక్టిక్ యాసిడ్ అనే రసాయనం ఉత్పత్తి కావటం ప్రారంభమవుతుంది దీనివల్ల మజిల్స్కి క్రాంప్స్ వస్తాయి అంటే పట్టుకుపోతూ ఉంటాయి పరిగెత్తినప్పుడు శరీరంలో ఎనరోబిక్ శ్వాసక్రియ జరుగుతుంది అంటే ఆక్సిజన్ లేకుండా శ్వాసక్రియ జరగటం ఆ సమయంలో కణాలలో గ్లూకోజ్ విచ్ఛిన్నమవుతుంది మరియు శక్తిని విడుదల చేస్తుంది ఇది ఏరోబిక్ శ్వాసక్రియతో పోలిస్తే తక్కువ సమర్థవంతమైందిగా ఉంటుంది ఆక్సిజన్ తక్కువగా ఉన్నప్పుడు కణాలు ఈ రకమైన శక్తిని ఉత్పత్తి చేయటానికి అనుమతిస్తాయి అలాంటి సందర్భాలలో పరిగెత్తుతున్న వ్యక్తులకు మజిల్స్ పట్టుకుపోతాయి కొందరు మసాజ్ చేసుకోవటం మొదలు పెడతారు మజిల్ భాగంలో లాక్టిక్ యాసిడ్ పేరుకుపోతుంది వారు కింద పడిపోతారు So much madam, so much muscle. That's the one that we are eating that <laughs> chicken, mutton, <matar, laughs> beef, it's eat. Eating all the more muscles. <laughs> Understand? And full of iron. Now, full of all this oil and things, but at the same time, also got hormones of fight and flight, madam. <laughs> hormones will also be there. Because when the animals will die, a lot of hormones will come out. Mmm. So please be careful to eat hormone, how they kill. ఈ మజిల్ నిర్మాణాన్ని చూడండి మీరు చికెన్ మటన్ బీఫ్ వంటి మాంసాన్ని తినేటప్పుడు అందులో ఇదే రకమైన మజిల్స్ ఉంటాయి ఈ మజిల్స్లో ఐరన్ ఆయిల్ హార్మోన్లు అన్నీ ఉంటాయి మృగాలు అంటే జంతువులు చని చనిపోయే సమయంలో అవి అధికంగా హార్మోన్లను ఉత్పత్తి చేస్తాయి మీరు ఆ మాంసాన్ని తినప్పుడు ఆ హార్మోన్లన్నీ మీ శరీరంలోకి వెళ్ళిపోతాయి Right. Now come blood reproductive system, another very interesting part. You see, look at the women's breast area, how much are things happening here. And so they are very easily affected by all of the things, you know. Very easily affected. Mm? Right. స్త్రీల పునరుత్పత్తి వ్యవస్థ అనేది శరీరంలో చాలా ఆసక్తికరమైన భాగం వక్షోజ ప్రాంతాన్ని చూడండి అక్కడ ఎంతటి మార్పులు జరుగుతున్నాయో గమనించండి ఎన్నో రకాల హార్మోన్లు అక్కడ ఉత్పత్తి అవుతూ ఉంటాయి ఆ హార్మోన్ల స్థాయిలో వచ్చే మార్పుల వల్ల తక్కువైనా ఎక్కువైనా కూడా సులభంగా మహిళలు ప్రభావితులవుతారు Hmm. You see, for ladies, uh, it's very sad. This is anus, this is the urinary bladder, this is your urethra, this is your your vagina. So this place all in one line, you know, one line. To keep it clean is not easy. For ladies, you know, so so difficult. Understand, huh? Because when urine will spread this high, you got period, displacement, you get dirty, your anus, so it's very difficult for women, so your hygiene is very very important to keep this place clean. Men, no problem, separated totally. <laughs> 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 yes, right, you know, so women have had more difficult time, you know, with that, huh? because totally separated. Mm, the only thing you have is your prostate. So, very nice woman, God made her, you retract into the prostate. You become big, all get blocked, cannot be him So be careful, huh? all men. Huh? Mm -hmm. That is one man came to me in India, he had positive enlargement 70 centimeters. Mm -hmm. He heals every hour, madam. Huh? After 15 days, 0 0.7 millimeters. Wow. Mm -hmm. Every hour he heals for one minute. He gave a testimony of the other day. He came. He saw all super specially every no one, and that man, i go take them on and heal. 70 millimeters came, 0 0.7 doctors cannot believe, just healing the prostate gland, sex of the prostate gland, that's all, <coughs> so but it's not a hard work, right? every hour you have to do that. Right? స్త్రీల శరీరంలో ఈ భాగాలను పరిశీలించండి మలద్వారం మూత్రద్వారం జనాంగం అన్నీ ఒకే వరుసలో ఉంటాయి ఈ కారణంగా ఈ ప్రాంతాన్ని ఎంతో శుభ్రంగా ఉంచడం చాలా అవసరం ఎందుకంటే నెలసరి మలం మూత్రం వంటివి ఈ ప్రదేశాల దగ్గర నుంచే ప్రవహిస్తాయి కాబట్టి ఇక్కడ శుభ్రత అనేది చాలా ముఖ్యం శరీర విసర్జనల తర్వాత ఈ ప్రాంతాన్ని పూర్తిగా శుభ్రంగా ఉంచడం చాలా అవసరం పురుషులకు ఈ సమస్య ఉండదు ఎందుకంటే వారి శరీరంలోని అన్ని అవయవాలు వేరువేరుగా ఉంటాయి కానీ పోస్టెడ్ గ్రంథిని ప్రత్యేకంగా జాగ్రత్తగా చూసుకోవాలి ఎందుకంటే అది వాయటం లేదా ఎనర్జీ అయితే మూత్రం రావటంలో లేదా ఆగిపోవటం వల్ల మూత్ర విసర్జన చాలా కష్టంగా మారుతుంది భారతదేశం నుండి వచ్చిన ఒక వ్యక్తికి పోస్టేట్ గ్రంథి డెబ్బై సెంటీమీటర్ల మేరకు ఎన్లార్జ్ అయ్యింది కానీ ఆయన ప్రతి గంటకు కేవలం ఒక నిమిషం హీలింగ్ చేసి పూర్తిగా హీల్ చేసుకున్నారు ఇది వైద్యులకు కూడా నమ్మశక్యంగా అనిపించలేదు And nice something coming with the home But Put a spin on your nice, sir. Huh? Put sari all by nice hand. Huh? Put sari, huh? put your nice that's all. Nice, huh? so, remove everything, remove all the skin, we like this. That huh? is so imagine this is our basic structure. Men, women, all the same. So our skin makes us beautiful, our dressing around us make us beautiful. When you don't have anything, see how we become. Very frightening, huh? But sometimes we get tattooed like that. మన శరీర నిర్మాణానికి అసలైన మద్దతు ఎముకల నిర్మాణం ఇది పురుషులకు మహిళలకు ఒకేలా ఉంటుంది బయట చర్మం ఉన్నప్పుడే మనం అందంగా కనిపిస్తాం లేదంటే భయంకరంగా కనిపిస్తాం As ladies must be very, very careful. As you go older and older, you become you can have osteoporosis, and this is the danger part. My mother broke it two times. Recently, she just broke one. You know, see, sometimes understand when you grow old, the mind may be very young, but your body is not able to manage your thought forms. one is As you grow older and older, your stability is not there. Even me, everybody knows. You're walking on you know, a small little step you don't realize that you can fall down. There's two small, small things around. You. you do not know, but you yeah. want to say, let's go to people's house, you know, it in the toilet, it's small, it's small, little step, you know. It just trip and fall down. We used to it, it's fine. But when somebody goes to a new place, it can happen, and it's in the toilet night. Always slippery at night. I tell people, you know, old people, first of all, at night, have something to move like this, like a tire like that, you know. You know, weave something. Move like that. You know, go toilet, put like that, and then sit down. And then go back like that. No, make make it comfortable for old people, especially at night, Everybody fall at night. Everybody, even you and I, must be very very careful and go to like this. Some actors people know. You you do it doesn't matter. I will clean the rather falling down and holding the Don't score old people. Don't score old people. They try their best. They try their best. Okay, right. tibia fibula. వంటి ఎన్నో రకాలు ఉన్నాయి వయసు పెరిగే కొద్దీ ఎముకలు బలహీనంగా మారి ఆస్ట్రియోపోరోసిస్ అనే వ్యాధి వస్తుంది మనసు యవ్వనంగా ఉన్నప్పటికీ శరీరం అదే తీరులో పనిచేయగలదని అనుకుని మనం ప్రమాదాల్లో పడిపోతాం ఫలితంగా ఎముకలు విరిగిపోవచ్చు వయసు పెరిగే కొద్దీ మన శరీర స్థిరత తగ్గిపోతుంది చాలా చిన్న విషయాలు కూడా మనల్ని కింద పడేయగలవు కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మెట్లు లేదా అడ్డంకులను గమనించకపోతే ప్రమాదమే ముఖ్యంగా వృద్ధులు రాత్రులు బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి నెమ్మదిగా నడవాలి బాత్రూమ్కి దగ్గరగా చక్కగా అమర్చిన ప్రదేశంలో కూర్చోవాలి వృద్ధులు బాత్రూమ్ అవసరానికి వెళ్ళేటప్పుడు కుర్చీ వంటివి అందుబాటులో ఉండేలా చూసుకోవాలి ఎక్కువగా వారు రాత్రులు కింద పడిపోతారు వారు ఉన్న చోటే మూత్ర విసర్జన చేస్తే కోపడకండి వారిని తిట్టకండి मनमवरिनी श्रद्धा का చూసుకోవాలి ఆదరించాలి లుక్ అట్ ఆ దిస్ థింగ్స్ ఆ సి యు నో ऑल ऑफ दिस గదమ్ ఆ దిస్ ఆ కర లైస్ నో దట్స్ వై సి దిస్ ఆర్ ద బాల్ యు నో ద బ్లూ కలర్ వన్ ఆల్ ది లోడ్ ఇస్ స్ట్రింగ్ ఆన్ T5 T4 T3 hmm. T2 hmm. T1 This is the whole whole weight is lying, and then comes your S1, S2 coming through there. So this is the biggest problem, T5, T4, T3. This is where everything is sitting on top. And the split will just this will slip. Slip disc with too much weight. Understand? So please because then cervical. So this side never normally don't have a problem. Why? Reinforce with the rib cage. And through this comes all the spine, all the nervous system is coming out through the whole seal. నీలం రంగులో చూపబడినవి వెన్నెముక మధ్యలో ఉన్న డిస్కులు ఇవే మనం డిస్క్ అని పిలుచుకునే భాగాలు మన శరీరం మొత్తం బరువును ఈ ప్రాంతమే మోస్తుంది ఈ డిస్కులు ఎల్ వన్ ఎల్ టూ ఎల్ త్రీ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ వరకు ఉంటాయి వాటి కింద ఎస్ వన్ ఎస్ టూ డిస్కులు ఉంటాయి ఈ డిస్కులకు వచ్చే ఒత్తిడి ఎక్కువైనప్పుడు అవి జారిపోవచ్చు ఒకసారి జారిపోయిన తర్వాత వాటిని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావటం I'd you know, All these guys will make them stand straight. This muscle so would pull. Can you imagine how intricate the design is? Crazy, God must be crazy, you know, can so many things inside of Yes or not? Can you imagine? Geetha has a nerve system, and he has a blood system, oil, and none of that. of blood can go inside. Yeah, not a joker. Like only enter only, enter only. Why <laughs> can't he leave us in peace? And go inside? But yeah, Principles. You know what? Good food. Where is the food? Oil! Physical, the, the oil, madam, the oil. Oil is the food for them. What is that? Butter. Next time, people press it, it smells sea. Butter smell, madam. Yeah, God? human butter. <laughs> madam, your own like is it like It's butter, madam. It's oil. Coming from you, it's oil. And it's food for the bacteria. Yes, some become very hard. Cannot come out. Cannot come out. They so say you put cream, no, no, but So please, please. put on the cream, huh? You start eating the outer layer. You start eating the outer layer, no. Mm-hmm. It's layer of skin. Look all the layers. Sometimes people put, remove the puff here, and then you get and the sunlight, come, and you act like your, your skin becomes very rough. You use the wrong cream, they use the wrong cream. మన చర్మం లోతుగా పరిశీలిస్తే అక్కడ రక్తనాళాలు నరాల వ్యవస్థ మాంసం అన్ని పరస్పర సంబంధాలతో ఉంటాయి మన చర్మం స్వయంగా నూనెను ఉత్పత్తి చేస్తుంది అదే చర్మాన్ని తేమగా ఉంచి దాన్ని రక్షించటంలో సహాయపడుతుంది అయితే ఇదే నూనె ద్వారా బ్యాక్టీరియాలు మన శరీరంలోకి ప్రవేశించగలవు ఎందుకంటే ఆ నూనె బ్యాక్టీరియాలకు ఆహారంగా పనిచేస్తుంది మన చర్మంపై ఒక బట్టర్ లాంటి అంటే వెన్న లాంటి మెత్తని పొర ఉంటుంది దానిని మీరు వాసన చూస్తే అసలైన వెన్నలాగా వాసన వస్తుంది ఇది మీ శరీరం తయారు చేసినది అయితే ఈ నూనె కొన్నిసార్లు గట్టిగా మారిపోతుంది అప్పుడు దాన్ని బయటకు తీసేలా చేయటం చాలా కష్టమవుతుంది దయచేసి సన్ క్రీమ్ క్రీమ్ను వాడండి ఎందుకంటే అది చర్మంపై ఉన్న ఉపరితలాన్ని కాపాడుతుంది లేకపోతే బ్యాక్టీరియా బయట పొరను తినటం ప్రారంభిస్తుంది చర్మపు పొరలు లేకుండా పోతే అన్ని సమస్యలు మొదలవుతాయి కొంతమంది చర్మంపై తగిన శుభ్రత లేకుండా వదిలేస్తారు అప్పుడు సూర్యకాంతి లోపలికి వెళ్ళి చర్మాన్ని గట్టిగా పొడిగా మారుస్తుంది సూర్యకాంతి పడే సమయంలో చర్మాన్ని రక్షించకుండా వదిలేస్తే అది గోధుమ లేదా నల్లగా మారిపోతుంది Right, okay guys, guys, so now all the skin is actually our girl, dark circles, black skin, pimples, you know there's one, one girl, one of the, let's one of the, uh, let's see girl, how she did the pimples, nobody can cure, she did enema, she did everything madam, her skin is clear now, she even show exactly stage by stage how she did the anima. They were flash, all that she did in less than about two, two weeks, or what? She was all clear in the skin. I think she must be now 21 years old. She was 18 years. old. Yes, she was years yes, yes, yes. I met her also. She's is sister's daughter <coughs> from, from, from North Canada. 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 She's studying in this. Actually, now. So I always tell people share share the thing. In fact, one girl she was shot. Aiyah, oh, She ah, yeah. No, She's a bit taller. than her that mother now. She's uh -huh. a the third gland. And adrenal gland. I say, hing, hing, But she got, she got the rich, she ate and a good food, and she got higher. Higher than the mother, you know. So, Lord, just as we have. Hmm, so, please listen to me. Listen, do something. But you must be diligent. No, I said one time and all be fine. Hmm? Okay, like the man who did for his prostate. Every hour he did. Every hour. What minute only, not like, What's a half an hour do? Don't simply keep on turning, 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 doing do nothing. i turning, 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 turning thing. And go back to turning, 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 It's not that way, the like guy. Just do one, two, three, stop. One, two, three. Try that now. Stop it. Do it another half an hour later. Or one hour later. It's not you turn, turn them, nothing's going to go. i have finished now. So I will bring down and do it again. That's all.

ఇన్ఫెక్షన్కు గురవుతూ ఉంటుంది ముఖంపై చర్మ సమస్యలు ప్రారంభమవుతాయి మొటిమలు రంగు మార్పులు వంటి సమస్యలు ఎక్కువ అవుతాయి అందుకే చర్మం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి చర్మం కూడా శరీరంలోని విసర్జన వ్యవస్థలో భాగమే మన శరీరంలో ఉన్న చెడు పదార్థాలు చర్మం ద్వారా బయటకు వస్తాయి మొటిమలు చర్మం మసకబారటం కళ్ళ చుట్టూ నల్లటి వలయాలు ఇవన్నీ శరీరం లోపలి ఆరోగ్య సమస్యలకు సంకేతాలు ఒక యువతి తన ముఖంపై మొటిమలు ఉంటే ఎనిమా మరియు లివర్ ఫ్లష్ పద్ధతుల ద్వారా పూర్తిగా పోగొట్టుకుంది కేవలం రెండు వారాల్లోనే అద్భుత ఫలితం వచ్చింది అలాగే మరొక యువతి తన థైరాయిడ్ సమస్యను హీలింగ్ ద్వారా బాగు చేసుకుంది ఆమె తల్లి కన్నా పొడవుగా మారింది హీలింగ్ చేయాలంటే క్రమంగా మధ్యలో విరామాలు చేసుకుంటూ చేయాలి చేతిలో వాండు పట్టుకుని గంటల తరబడి తిప్పుతూ కూర్చోని అవసరం లేదు సమయాన్ని కేటాయించి సరిగ్గా చేస్తే మంచి ఫలితం వస్తుంది It converts a mechanical signal into electrical signal. That is the auditory nerve. it's the cochlea external ears? And you know the mouth. That is are connected. Can get infected, right? Huh? That's why you are ENT. Understand? And you mean the ear, throat, head? No. All, all connected metal. and they have no cure for tinnitus. We have a cure for tinnitus. Very hmm? See, all these things are better that okay చెవుల నిర్మాణం ఎంత సంక్లిష్టంగా ఉందో చూడండి శబ్ద తరంగాలు చెవుల్లోకి ప్రవేశించి స్పైరల్ షేప్లో ఉన్న కోక్లియా అనే అవయవానికి చేరతాయి అక్కడ ఆ శబ్దం విద్యుత్ తరంగాలుగా మారి మెదడుకు చేరుతుంది బాహ్య చెవి నిర్మాణం నోటి లోపలి భాగంతో కూడా అనుసంధానంగా ఉంటుంది అందుకే గొంతులో ఏమన్నా ఇన్ఫెక్షన్లు ఏర్పడితే అది చెవులకు కూడా సోకుతుంది లోపల ఉన్న ప్రతి అవయవము ఒకదానితో ఒకటి కలిసిపోయి పనిచేస్తూ ఉంటాయి ఓకే కోప్రియా Like, you feel a bit shaking, shaking, shaking because of the yeah, yeah, so no, other, is okay. no, ship is always there. You are a big ship, madam. What a small ship, you say. Big ship, you don't say anything, madam. No, so small ship, you say, You are a big ship sometimes. Yeah, madam. No, big ship are very strong, madam. No, because no. maybe you are not used to travelling on the ship. No, I have mean a small ship, madam. No. After one week I come back mm, <laughs> Because you know, have not get used to it, you know. This is the guys. మన చెవుల లోపల ఉండే కోక్లి అనే భాగం ఇది పాము ఆకారంలో ఉండే లోతైన గొయ్యలా ఉంటుంది ఇది మనకు వినిపించే శబ్దాలని విద్యుత్ సంకేతాలుగా మార్చి మెదడుకు పంపిస్తుంది ఈ విద్యుత్ సంకేతాలు చెవిలోని ఆడిటరీ నర్స్ ద్వారా మెదడుకు చేరతాయి ఒకరు ఓడలో ప్రయాణించి తిరిగి భూమి మీదకు వస్తే వారికి ఇంకా ఊగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది దానికి కారణం ఈ కోక్లియా భాగమేస్ The glasses make it fall here or fall here. This part of the retina has not been exposed. It's a blind spot. This part of the light has not. So always you watch it, always fall here, fall here. So this side get overused. The pinot glass will push it up here. A part of the brain, the rock and the cones have never seen light before. That's so why it becomes so clear. Even for me, if I wear it, it clear, madam. Yeah. కళ్ళను అబ్జర్వ్ చేయండి కంటికి సంబంధించిన ఆప్టిక్ నర్వ్ ఇది కళ్ళు చూపుని మార్చే నరాల వ్యవస్థ కూడా విద్యుత్ సంకేతాలుగా పనిచేస్తుంది మనం చూసే దృశ్యాన్ని ఇది విద్యుత్ రూపంలో మెదడుకు పంపుతుంది మెదడు దాన్ని విశ్లేషించి అర్థం చేసుకుంటుంది పీవీహెచ్లో మనం ఉపయోగించే పిన్ హోల్ గ్లాసెస్ ఎలా పనిచేస్తాయో మీకు తెలుసా రెటీనాలో ఎక్కువగా వాడని భాగాలపై ఈ కళ్ళజోడులోని చిన్న రంధ్రాల ద్వారా వెలుగుపడుతుంది ఇప్పటి వరకు ఎక్కువగా ఉపయోగించని రెటీనా ప్రాంతాలపై పడతాయి ఆ ప్రాంతాలు బ్లైండ్ స్పాట్స్ అంటారు ఇప్పుడు ఆ వెలుగు కొత్త చోటుపై పడటం వలన మెదడు ఆ ప్రాంతాన్ని స్పష్టంగా చూడటం మొదలు పెడుతుంది అందువల్ల చూపు మరింత తేలికగా మరింత స్పష్టంగా మారుతుంది ఈ గ్లాసెస్ చూసే దృష్టిని కొత్త ప్రదేశాలపై కేంద్రీకరిస్తుంది అందుకే ఇది చాలా మందికి మంచి చూపును అందించింది convert electrical signal to, to sorry, all smell, electric smell and go back to the brain and you process the program here why what ah? what is called his name? olfactory nerves it converts the signal into and go to the brain wow, my ex-wife just walk here you smell panama you know, I was working in a, an office one day. Mm -hmm. This lady, lady, something my perfume, so much perfume, so much they cannot smell themselves. <laughs> <I> know. <laughs> you know, so one day she came to my office. She walked, she walked off so smell. I told my second, hey, can you ask her every morning who my daughter company? to? very nice smell, very <laughs> refreshing, you <know>. very refreshing. <laughs> you know, they put so much perfume, they cannot smell themselves. It's all is saturated. <laughs> They must put so much of perfume to feel this huh? man. So imagine, look at how, look, what is all this? Mm -hmm. Sinus empties, mm -hmm. empty space. That's where all infection will happen. Sometimes when you flu, flu, madam, huh? the, air, the, the nose will change. Your key, know, hmm, all come out, come out from where? All stuck here. All infection come out from here. Even from here, madam. The so sinus, they even drink until here to remove everything. The body cannot throw them away.

సంకేతంగా మార్చి మెదడుకు సమాచారం పంపుతుంది ఇప్పుడు ముక్కు పక్కన ఏముంటుంది అవే సైనస్ గొట్టాలు ఇవి అన్ని రకాల వైరస్ బ్యాక్టీరియా లాంటి సంక్రమణలకు చాలా సులభంగా గురవుతాయి ఫ్లూ లేదా జలుబు వచ్చినప్పుడు మనం విడుదల చేసే శ్లేష్మం ఈ సైనస్ నుండే వస్తుంది కొన్నిసార్లు ఈ శ్లేష్మాన్ని బయటకు తీయటం చాలా కష్టమైపోతుంది శ్లేష్మం ఎక్కువైనప్పుడు ముక్కులో ఒక రంధ్రం ముసుకుపోతుంది అప్పుడు లోపల ఉన్న శ్లేష్మాన్ని బయటకు తీయటానికి ప్రయత్నించాలి కొన్ని సందర్భాల్లో ఈ శ్లేష్మం చెవి వరకు వెళ్ళి అక్కడ నిలిచిపోతుంది ధన్యవాదాలు ధన్యవాదాలు ధన్యవాదాలు